హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో చూస్తున్నారు కదా, తెల్లవారేసరికి నేను నెయ్యి చేసి బాటిల్ వేసుకున్నాను. చూడండి, ఇది ఆవు పాలతో చేసిందే, ప్యాకెట్ పాలు అనమాట. నేను తీసుకుంటాను. ముందు రోజు ఇలా ఇదిగోండి మీగడ ఇలా వస్తుంది పాలు మరో పెడితే. అది ఏ ప్యాకెట్ అనేది నేను చూపిస్తాను మీకు. ఈ ప్యాకెట్ అండి, దీంట్లో వెన్న ఎక్కువ, అదే మీగడున్న పాలతో వెన్నున్నది పాలన్నమాట. ఇలాగ మనము రోజు కలెక్ట్ చేసి పాలు మరబెట్టి కొంచెం పాలు మరబెట్టిన తర్వాత చల్లగా చేసి ఒక పక్కన పెట్టి అవి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, కాసేపటికి మంచి మీగడ కడుతుంది అనమాట. అది మనము ఇలాగ స్టోర్ చేసుకోవాలి, కప్పులో కానీ ఎందులో కానీ. నేను రోజు 2 ప్యాకెట్లు పాలు మరబెడతానమాట. దానికి ఇంత చక్కగా మీగడ చూడండి, ఇప్పుడు తీసి చూపిస్తాను. ఆ పాలైతేనే, ఆవు పాలైతేనే ఇలా పసుపు పచ్చగా వస్తాయండి. గేదె పాలు అనుకోండి తెల్లగా వచ్చేస్తుంది. చూడండి, ఆ ప్యాకెట్లో ఎక్కువ ఆవు పాలు ఉన్నట్టే అనిపించింది నాకు. ఈ మీగడ కలెక్ట్ చేసుకున్నాను కదా, ఇది నాకు ఒక 3 వీక్స్ అన్నమాట. ఇలా నేను అది చల్లగా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో ఐస్ దాంట్లో పెట్టుకుంటాను. అది పక్కన పెట్టి కాసేపు కొంచెం రూమ్ టెంపరేచర్ కన్నా కొంచెం ఐస్ లాగే చల్లగా ఉన్నప్పుడే మనం మిక్సీలో వేసి ఇలా గ్రైండ్ చేస్తాము. గ్రైండ్ చేసేటప్పుడు ఏంటంటే మనం ఒక తిప్పు తిప్పినాక కొంచెము సేపు అయినాక నీళ్ళు వేసుకుని మళ్ళీ తిప్పితే అప్పుడు చల్లగా ఉన్నదంతా వెన్నగా మారిపోతుంది. చూడండి, చూపిస్తాను మీకు. నేను ఈ బేసిన్లో వేసుకుంటున్నాను. అయింది కదా, మళ్ళీ మిగిలింది కూడా ఇప్పుడు చూడండి వెన్నలా ఎంత బాగా వచ్చిందో. మిగిలింది కూడా ఇప్పుడు ఇందులో వేసుకుందాము. అది చాలా ఐస్ ఇంకా చల్లగా అవ్వలేదు, నార్మల్ అవ్వలేదండి, అది పక్కన తీసి పెడతాను అందాక. ఇంకా మిగతాదంతా వేసుకుంటున్నాను.
ఇలా వేసుకున్నాక మనము కవ్వంతో చిలికిన ఇచ్చేసిన చాలా టైం పట్టేస్తుందండి. ఇలా మిక్సీలో నార్మల్ మనం ఇడ్లీ దోశకి ఎలా రుబ్బుకుంటామో ఆ జారేని అందులోనే వేసుకున్నాను. ప్రత్యేకించి మీగడ తలుగు బ్లేడ్ ఉంటుంది, అది కూడా చెయ్యొచ్చు. అది నాది మిస్ అయిందండి, లేదు. ఇది ఇలాగ ఒక బేషనీలో అంతా కలెక్ట్ చేసుకున్నాక మనం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. నెయ్యి ఎంత కమ్మటి వాసన వస్తుందంటే మనం చేస్తున్నంతసేపు ఇల్లంతా ఎంత మంచి సువాసన అంటే ఏదో మనం స్వీట్ షాప్కి వెళ్ళినట్టు, లేదంటే ఎక్కడైనా పిండి వంటలు ఏమైనా చేస్తుంటే ఎంత గుమగుమ వాసన వస్తుందో ఇల్లంతా అంత మంచి వాసన వస్తుందండి చక్కగా. పూర్వకాలంలో అంటే ఇప్పుడు కూడా అనేవారు, ఎవరింట్లో అయితే మంచిగా పెరుగు తోడుకుంటుందో నెయ్యి ఉంటుందో చక్కగా ఆ ఇంట్లో లక్ష్మి ఉంటుందని అంటారు కదా. ఏమైతే నేను చక్కగా నెయ్యి చేయడం అయితే వచ్చింది. చూడండి వెన్న ఎంత ముద్ద ముద్దగా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇంట్లో మనం మీగడ కలెక్ట్ చేసుకొని కొద్ది రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి కలెక్ట్ చేసుకున్నాక ఒక నెల అయితే మీకు ఎంత వీలైతే నెల అయినా ఉంచుకోవచ్చు. ఉంచి మనం బయటికి తీసి కొంచెం చల్లగా ఐస్ కాకుండా అది మిక్సీ జార్లో వేసి కొంచెం నీళ్ళేసి ఇచ్చేస్తే మనం చిలకరించాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఈజీగా ముద్దగా బాగా వెన్నొస్తుందండి. అది నేను ఏం చేస్తానంటే 2 టైమ్స్ కడగాలన్నమాట. ఇప్పుడు ఇలా తీసిందే కాకుండా తీసిన తర్వాత అది మనం పెరుగుకు కూడా వాడుకోవచ్చు. మనం ఫస్ట్ మీగడ తీసేటప్పుడే అందులో కొంచెం పెరుగు కూడా వేసి ఫస్ట్ టైమే కలిపేయాలండి. కలిపేసి అది ఫ్రిడ్జ్లో పెడితే ఏ వాసన రాదు, కమ్మగా ఉంటుంది. మనం అప్పుడులో బయట పెట్టేసేవాళ్ళు, అది పురుగు పట్టి అది కాచేటప్పుడు అదొక స్మెల్ వచ్చేది కదా. ఇప్పుడు అవేం అవసరం లేదు, చక్కగా ఉంటుందండి. మనకు షాపులో కూడా కల్తీ దొరుకుతుంది, కానీ ఇక్కడైతే మీరు ఎన్ని రోజులు ఉంచినా సరే కమ్మని వాసన వస్తుందండి. అందులో ఏ నీరు ఏం పడకుండా, ఒక్క చుక్క కూడా నీరు పడకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆవు నెయ్యి కావాలంటే చాలా రేటు కదండి, అసలు కొనలేము. చూడండి కొద్ది రోజులదే. నేను అందుకని మనం మామూలు ప్యాకెట్ తీసుకున్నాం అనుకోండి, దాని మీద 2 రూపాయలు 3 రూపాయలు ఎక్కువ. అదే మనం ఇంట్లోనే నెయ్యి చేసుకోవచ్చు కదా చక్కగా, కల్తీ లేకుండా పిల్లలకి పెట్టచ్చు, ఏ భయం ఉండదు. కార్తీక మాసంలో మనం చక్కగా దీపాలు కూడా పెట్టుకోవచ్చు, ఏ బాధ ఉండదు. అదే నెయ్యి కొన్నాం అనుకోండి బయట విడిగా కల్తీ అనే అనుమానం ఉంటుంది. మళ్ళీ ఎంత రేట్ అండి, మనం ఎక్కువ కలెక్ట్ చేసి ఇలా మనకు అవసరం లేకపోతే మనం అమ్మడమైనా చేసుకోవచ్చు. అది షాపులు ఉంటే షాపుల్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా కలెక్ట్ చేస్తున్నానా చూడండి ఎంతెంత ముద్ద ముద్దలుగా వస్తుందో చూసారా వెన్న. ఇది ఆవు పాలు ఎక్కువ ఉంటే ఆవు పాలదైతే పసుపుగా ఉంటుందండి, ఇదే గుర్తు. అదే గేదె పాలతో చేసిందనుకోండి, నేను గేదె పాలతో కూడా ఇంతకు ముందు చేసేదాన్ని, అదైతే వైట్గా వస్తుందన్నమాట నెయ్యి. ఇలా కలెక్ట్ చేసి మళ్ళీ మొత్తం అందులో మళ్ళీ నీరేసి మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసుకుంటాను. 2 సార్లు ఇలా వెన్న కడిగేసుకుంటే మరి ఏ ఇది ఉండదండి. ఇప్పుడు మనం ఈ మిగిలిన పెరుగు ఉంటుంది కదా, అది మనం కొంతమంది అది పెరుగు చారు ఉంటుంది కదా, అది మరి కొంచెం పెరుగు కలిపితే సాయంకాలం కల్లా బాగా తోడుకుంటే అది మళ్ళీ మనం పెరుగు చారుకి దానికి యూజ్ చేసుకోవచ్చు. చాలా బలం అండి అది, చాలా మంచిది. మళ్ళీ కొంచెం నీళ్ళేసి అది మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసుకుంటాను. చూడండి, ఇలా చేస్తే సరిపోతుందండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది మనకి. మీరు వంట అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పూట చేసుకున్నారనుకోండి, మీకు పొయ్యి ఖాళీగా ఉంటుంది కదా ఆ టైంలో, అప్పుడు చేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువ ఆవులు గేదెలు ఉన్నోళ్ళకి ఇలాగా నెయ్యి మీగడ రావడం చూస్తారు, కానీ మనం ఇంట్లోనే మనం పాలు తీసుకొని మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఆ ప్యాకెట్ ఎర్ర ప్యాకెట్ చూసారు కదా విశాఖ డైరీది, అందులోనైతే బాగా వస్తుందండి. చూడండి పొయ్యి మీద పెట్టాను. ఇది మనం కొంచెం పొంగు రాగానే ఏం చేస్తారంటే ఇది పొంగిపోద్దండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలంటే అది సిమ్ము తగ్గించేయాలండి. సిమ్ తగ్గించేసి అప్పుడు లో ఫ్లేమ్లోనే అలా ఉడకనివ్వాలి. ఫస్ట్ టైం అయితే మనం కలుపుతూ ఉండాలి, మీకు నచ్చినప్పుడు అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే సరిపోతుంది, అంతేనండి. చూడండి కాసేపటికి చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అలా లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఇలా వచ్చేస్తుంది. చల్లగా అయినాక నేను బాటిల్లో వేసుకున్నానండి. చూడండి ఎంత నీరులాగా ఎంత.
వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, వచ్చే వీడియోలో కలుద్దాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.